కూటమి ప్రభుత్వాన్ని విమర్శించడానికి వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డికి ఏం అర్హత ఉందని టీడీపీ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రశ్నించారు. వైసీపీ హయాంలో సజ్జల చేసిన దోపిడీలను బయటపెడతామన్నారు. జగన్తో పాటు జైలుకు వెళ్లేందుకు సజ్జల సిద్ధంగా ఉండాలన్నారు.
యూనివర్సిటీలన్నీ కబ్జా చేసావు, వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించావు. పార్టీ ఆఫీసులో చేరి నువ్వు మాట్లాడతావేంటి? అసలు నీకేం అర్హత ఉందని? నువ్వు ఒక దోపిడీ దొంగల ముఠాకి నాయకుడు అంతవరకే. మరోసారి మాట్లాడితే జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నావు. ఎన్ని వేల కోట్లు దొడ్డిదారిని పట్టినాయి, ఎన్ని వేల కోట్లు ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలకు తరలించావో తేలాల్సిన అవసరం ఉంది. నీ ఆటలు సాగు సజ్జల రామకృష్ణారెడ్డి. నీ కొడుకు ద్వారా నువ్వు ఏదైతే నడుపుతా ఉన్నావో సోషల్ మీడియా దందాని కట్టడి చేసే రోజు దగ్గరలోనే ఉంది. ఆటలు సాగు, బూతులు తిప్పిస్తావు మమ్మల్ని అందరు. నిన్ను బూతులు తిడితే బెదిరిపోతావు అనుకుంటున్నావా? పచ్చి బూతులు తిట్టించే సంస్కృతిని నీవు ఎంతమందికి నేర్పావు? తల్లిని చెల్లిని గౌరవించలేని దౌర్భాగ్య పార్టీలో ఉండి నువ్వు ఎవరి గురించి నువ్వు సమర్థిస్తావని నేను మాట్లాడుతూ ఉన్నా. అందుకనే చెబుతున్నావు, నీ దోపిడీ అంతా కూడా కక్కుతావు, కక్కించాల్సిన అవసరం ఉంది. భూములు కబ్జా చేయించావు, మైనింగ్లు కబ్జా చేయించావు, ప్రభుత్వ ఆస్తులు కబ్జా చేశారు. ఇవన్నీ కక్కాల్సిన రోజు దగ్గరలోనే ఉంది.